Hi viewers, welcome to Savithrigari Vantalu. గ్రహాలను బట్టి కూడా మనం కొన్ని చెప్తుంటాం. నవగ్రహాలు ఏ గ్రహం జరుగుతుంటే ఆ శ్లోకం చదువుకోండి చెప్తుంటారు మన గుళ్ళల్లోకి వెళ్ళినా చేసినా వాళ్ళని అడిగితే. అట్లా ఇప్పుడు నేను నవగ్రహాల గురించి వీడియోలు తీసుకోగలుగుతున్నాను వరుసగా. ఏవైతే మనుషుల మీదే కాదు, జంతువుల మీద, భౌగోళికంగా మన వెదర్ మీద, వేటి మీద అయితే వాటి ప్రభావాలు చూస్తాయో వాటన్నిటిని గ్రహాల కింద తీసుకున్నారు, ఆబ్జెక్ట్స్ కింద, which influence our life different different stages లో. దాన్ని బట్టి మనం గ్రహాలు తీసుకున్నాం. సో మానవ జీవితంలో ఈ 9 గ్రహాల ఇన్ఫ్లుయెన్స్ మన మీద పడుతుంటాయి. మన జాతకంలో మనం పుట్టిన టైం ప్రకారం మనకు వచ్చే గ్రహాల టైం మారుతూ ఉంటుంది. గ్రహానికి మనం ఏ శ్లోకం చదువుకుంటే మంచిది. మనకి మంచో చెడో తెలియకపోయినా పర్వాలా, మీకు జరిగే గ్రహానికి చదువుకో. మంచి అనుకోండి ఆ గ్రహం ఇంకా మీకు డబల్ బెనిఫిట్ వస్తుందని దానివల్ల లాస్ లేదు. నష్టం జరిగేదాన్ని ఏంటంటే నష్టం నివారణ కొంత తగ్గిస్తుంది. డాక్టర్ ఎట్లా అయితే మన సివియారిటీని తగ్గిస్తుంది, ఇది కూడా తగ్గిస్తుంది. సో మనకు కొంచెం మనోధైర్యాన్ని ఇస్తుంది మనం ఆ గ్రహానికి చదువుకుంటే కనుక. అందుకని ఎవరికి జరిగే గ్రహాన్ని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చదువుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మనం శని గురించి నేర్చుకుందాం. మన ఇందాక శుక్రుడు అయింది కదా దీని బిఫోర్ వీడియో. ఇప్పుడు శని గురించి. ఈ శని ఏంటంటే మేషంలో ఉంటే కనుక నీచ స్థానం, తులలో ఉంటే ఉచ్చస్థానం అంటారు. ఈ శని అనేది ఏంటంటే మనకి మన లైఫ్ని సెటిల్ చేస్తుందంట. అంటే ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆ ఇబ్బందులు వచ్చినా కూడా దాన్ని మనకు ఒక లైఫ్లో ఒక ట్రాక్లో పెడుతుందని శనిని అందరూ శని అంటే భయపడతారు కానీ బట్ శని అనేది మన లైఫ్ని సెటిల్ చేస్తున్నారు. సపోజ్ ఇప్పుడు మనకి ఏదైనా హిడెన్గా కొన్ని డిసీజెస్ ఉన్నాయనుకోండి, వాటిని ఆ శని జరిగే టైంలో బయటకు వస్తాయి. బయటకు రావటం అనేది మంచిదే కదా, దానివల్ల మనం ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవుతుంది. సో అలాంటి హిడెన్లో మనకున్న లక్షణాలు కానీ, మనకి ఏదైనా కష్టాలు కానీ, అనారోగ్యాలు కానీ అలాంటివి ఏమన్నా ఉంటే కూడా దాన్ని బయటికి తీసి మనకు ఒక రూట్ చూపిస్తాడు శని, సెటిల్మెంట్ ఇస్తాడు లైఫ్లో అని చాలా గట్టిగా నమ్మాలి. మీరందరూ కూడా శనిని చూసి భయపడకండి. శని భయం అంటే అన్నీ లేట్ అవుతాయి, అన్నీ స్లో అవుతాయి కాబట్టి కొంచెం ఒక రకమైన మీకు నిర్లిప్తత రావచ్చు. బట్ శని అనేది మనని సెటిల్ చేస్తాడు. ఆయన చూపించేవని కూడా మంచి మార్గాలు అనేది ఒక ధైర్యంతో శనిని ఎదుర్కోండి, అంతేగాని భయపడకండి. ఈ శని ఉన్న వాళ్ళు 19 సార్లు చదవాలి ఈ శ్లోకాన్ని. మీ జాతకంలో కనుక శని జరుగుతుంటే సబ్ పీరియడ్ కావచ్చు, మెయిన్ పీరియడ్ కావచ్చు, ఏదైనా కానీ 19 సార్లు చదవాలి. శనివారం నుంచి మొదలెట్టుకొని చదవండి. శనికి శ్లోకం: నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం. ఇది శనికి శ్లోకం. 19 సార్లు చదవాలి.